జయ శ్రీమన్నారాయణ. మన లోహిత గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి శివాలయం నందు ఈరోజు ఫ్రెండ్స్ యూత్ శివ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 8వ రోజు గణేశునికి ప్రీతిగా గౌరీ దేవత అనుగ్రహం కోసము గ్రామస్తుల చేత, భక్తుల చేత, మహిళా మనుల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించబడుతుంది. Ganapathi నవరాత్రి ఉత్సవ భాగంగా సామూహిక కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించడము జరుగుతుంది. కాబట్టి భక్తులు శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో ఇట్టి కార్యక్రమంలో పాల్గొని కుంకుమార్చన నిర్వహించుకొని ఇట్టి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారికి అమ్మవారి కృపకు పాత్రతం చెప్పి తెలియజేస్తున్నాము. అందరు కూడా విఘ్నేశ్వర ఓం అందరు బొట్టు పెట్టుకోండమ్మా. ఓం అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీపతే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయభూతి ధ్రువాణి ప్రతిమా. స్మృతే సకల కళ్యాణ భాజం యత్ర జాయతే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళమేషాం హృదిస్థో భగవాన్ మంగళాయ ధర్మం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషాం దేవరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదాపవర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరు కూడా అక్షంతలు తీసుకొని గౌరవం దగ్గర వేయండి 5 సార్లు.
సైడ్ వాళ్ళు
రాదు ఇక్కడ అక్షంతలు వేయండి. రాదు ఇక్కడ అక్షంతలు ద్వారా కలశమే. ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం లక్ష్మీనారాయణేశ్వరాభ్యా నమః. వాణీరగర్భాభ్యా నమః. శచీపుందరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అందరు Vinayaka దండం పెట్టండి. అబ్బా. ఓం ఆచమ్య చెంబులో నీళ్ళు ఉన్నాయి కదా, ఉంగర వేలుతో ఇట్లా ముంచి కళ్ళద్దుకోండి. ఇట్లా నీళ్ళు, ఇది ఉంగర వేలు అంటే ఇది రెండో వేలు, ఇట్లా నీళ్ళ ముంచి ఇట్లా అద్దుకోండి రెండు కళ్ళు. ఆచమ్య అచ్యుత అనంత గోవిందాయ నమః. ఓం దేవీం వాచం దేవాస్తాం విశ్వరూపః పశవో వదంతి ఈశానో మంత్రేషు ముర్జన్వానా ధీనురాగస్మా నుపశుష్టుదైద్వయం ముహూర్తో సుమూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రఫలం తదేవ విద్యాఫలం దేవదేవ లక్ష్మీపతితేం స్మరామి. ఆచమ్య ఓం అచ్యుతాయ అనంతాయ గోవిందాయ నమః. శుభాభ్యారంజే శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిదిగ్భాగే శ్రీరంగ సుత్తప్రదేశే కృష్ణావేణ్యాయాం గోదావరి మధ్యదేశే లోహితా గ్రామే శ్రీ రామలింగేశ్వర ఆలయ సన్నిధో గణేశ మండపే అస్మిన్ వర్తమాన వ్యవహారికేన షష్ఠీ సంవత్సరనామధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపద మాసే శుక్లపక్షే అధ్యా దశమ్యాయం వాసరా వాసస్తు బుధవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయమస్యాం శుభతితో. అందరు కూడా చెప్పండి. మమ అనుకోండి అందరు కూడా మీ గోత్రం చెప్పుకోండి. మీరే మీ మనసులో గోత్రోద్భవాయ మీ భర్త గారి పేరు అనుకోండి. నామధేయాయ ధర్మపతి సమేతస్య మీ పేరు చెప్పుకోండి. మమ అనుకోండి. యజమానస్య సుపుత్రస్య సుపుత్రికస్య మీ పిల్లల పేర్లు మనసులో ధ్యానం చేసుకోండి.